Good morning yeah, మీకు మన సబ్స్క్రైబర్ అందరికీ గుడ్ మార్నింగ్.
వినబడలే, ఇప్పుడు చెప్పు.
గుడ్ మార్నింగ్ అందరికీ, మీకు సబ్స్క్రైబర్లు అందరికీ గుడ్ మార్నింగ్. పూర్తయిపోయింది, లాస్ట్ కుట్లా వచ్చావు.
పని చేస్తుంది మిషన్.
పనిచేస్తుంది అది, వాడుతా అంటే పనిచేస్తుంది. మనం ఇక్కడ కొట్టుకుండా ఆపేస్తుందా, అందుకని అప్పుడప్పుడు ఆయిల్ వేసుకుంటా ఉంటే బాగా పనిచేస్తుంది.
నువ్వు ఆపేస్తే చాలా రోజుల నుంచి సౌండ్ రగడగడగడగడ కాంట వస్తుంది.
అంతే, అది ఆయిల్ పోసుకుంటే మాత్రం ఉండదు.
నేను ఇంకా వాళ్ళ ఇంట్లో కావాలనుకున్నా.
అంటే అయిపోయింది, లాస్ట్ కుట్లో వచ్చావు, అయిపోయింది.
అయిపోయిందా?
కొంచెం రాత్రి కుట్టాను, పొద్దుపోయేసరికి ఉదయాన్నే లేచి గబగబా పని చేసుకుని పిల్లల్ని రెడీ చేసుకుంటే కుర్ర కూడా పూర్తి చేసా. కలర్ కూడా మారుతుంది పైన.
చీమలు పట్టేస్తున్నాయాడ,
గమనించి చల్లాలంటే
కొంచెం ఎత్తుకురా. ఆ పొడి జల్లితే పండిపోద్దాం గబుక్కున.
కానీ తప్పదు, చల్లకపోయినా అనుకో చీమలు తినేస్తాయి.
జాను అదిగో టబ్బు పైకి లేపు, కోడి వెళ్తుంది గుడ్డు పెట్టడానికి తిరుగుతుంది. ఇది ఇది ఇది
నీళ్ళు పోస్తున్నా, నీళ్ళు పోస్తున్నా.
పైగా గుడ్డ బాగేసి దాన్ని లేపు, దాన్ని బాగా చూడు ఏం చేసింది మీ అమ్మ లింగి.
మన బూట్లుదమ్మా.
మంచి లింగిరా.
సరే, ఆ లుంగితో మా ఆయనకి షర్టు కుట్టిస్తా ఒక గంట.
మసి చూడు మెడ మెడ కింద.
మసి
ఎట్రా
అవును,
నువ్వు అర్థం చూసుకుంటా.
చేస్తే కోడి గుడ్డు పెట్టేస్తుంది. రెడీయా? మనీ టైం అవుతుంది, ఇంకా షూ వేసుకోలేదా? నువ్వేదో చెప్పావు కదా, ఏంది నువ్వు చెప్పింది? మర్చిపోయా.
బూట్లు పాలిష్, బూట్లు పాలిష్ అంటే
లేపండి,
మా బూట్లు.
ఎండ పడిపోయిందని చెప్పండి పొట్టికి.
చిన్న గుడ్డ నవోదయ అర్థమైందా? అది ఒక్కొ ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కోలాగా ఉంటుంది. ఫస్ట్ నాకైతే ఏం అర్థం కాలే. అట్ట చద కొంచెం జాను క్లూ ఇచ్చిన తర్వాత మనం నేను కూడా ఆలోచించంటే మైండ్కి బాగా ఆలోచన పెట్టేదన్నమాట. బాగుంది. కానీ తెలివిగా దాని మీద ఫోకస్ చేసి ఆలోచించి రాస్తే మాత్రం కరెక్ట్ వచ్చేస్తుంది.
మార్కులు.
ప్రతిదీ అనాలోచనగా చేస్తే మాత్రం అన్నీ తప్పులైపోతాయి. బూట్లో యాడ్ది పక్కుంది పక్కుందిరా.
బాగా చదవాలి జాను నువ్వు.
పర్వాలే, కొంచెం కొంచెం నిదానం.
ఉమ్.
అసలు అసలుని చిన్నగా ఫాస్ట్గా చేయాలి. మనం మనం ఇచ్చే మనం చెప్పే దాంట్లో అంటే మైండ్కి ఎక్కువ ప్రెజర్ పెట్టకుండా ఇట్లా రాయాలి నాయనా, టెన్షన్ పడకూడదు, ఒకరిని చూడకూడదు. పరీక్ష ఇచ్చినప్పుడు నీకు ఏది ఇస్తారో దాన్నే చదివి పక్కన ఏముందో రాయాలి. ఇష్టంగా రాయాలి కానీ కష్టంగా రాయబాకని చెప్తున్నా. అదే పద్ధతి నుంచి ఈరోజు విద్యా బోధన ప్రతిరోజు ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది.
<laughs>
సబ్జెక్ట్ని బట్టి విద్యా బోధన మనం చేస్తేనే కదా వాళ్ళకి అర్థమవుతుంది.
అభిషేక్ని అడుగుతున్నారు కామెంట్లో.
ఏం అభిషేక్ నా
అభిషేక్ మా అక్క కొడుకు అభిషేక్ అండి. అభిషేక్ అభిషేక్ వెళ్ళేది ఇంగ్లీష్ మీడియం అండి, అక్కడికి వెళ్తాడు. మా పిల్లలు వెళ్ళేది గవర్నమెంట్ స్కూల్ అనమాట.
ఇంగ్లీష్ మీడియం అనుకుంది అభిషేక్. ఇంకా రేపు సంవత్సరం చాలా నవోదయ కానీ ఏమో చెప్పలేం.
చూద్దాం ఎలా జరిగేది.
బాగా చదివేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది చదువు.
ఎనిమిది ఇరవై ఐదు
టైం ఇంకా ఉంది, ఇంకొక ఇరవై నిమిషాలు ఉంది.
వీళ్ళు ముందుగా పోయి వెళ్తే కదా.
ఇరవై నిమిషాలు. ఇటు ఎప్పుడైనా ఒకసారి పెట్టి చూస్తారా? తప్పకుండా వస్తారా?
కృప వాళ్ళ అన్న కొడుకు ఉదయాన్నే రెడీ అయ్యి వచ్చేసాడు.
ముందుగానే చీకటినే రెడీ అయ్యి వచ్చేస్తాడు.
ఉదయాన్నే రెడీ అయిపోయి వచ్చేస్తాడండి. మా పిల్లలు మాత్రం లేటు.
రెడీ అవుతానే ఉంటారు లేటు కానీ రా.
నువ్వు ఎన్నో క్లాసా?
నాలుగో క్లాసు.
నాలుగు. జాను కన్నా చిన్నోడా?
చిన్నోడు ప్రణవ్ కన్నా
అవునా? పైకి లేండా ఇద్దరా? నిలబడండా ఇద్దరు ఒకే హైట్ ఉన్నారు కదా.
నెలల తేడా అంతే. తొమ్మిదో నెల అంతే, అంతేలే. జానుకు తొమ్మిదో నెల పెట్టింది. అవునమ్మ
బాయ్.
పో ప్రణవ్ అన్నలు పోతాన్నారు పో పొట్టి అది పో.
యా పా
పిల్లలు పిల్లలకి సర్ప్రైజ్
చూడు ఇప్పుడా?
చూస్తా కానీ వాళ్ళకి చూపి కదా ఇప్పుడల్లా సాయంత్రం కదా వస్తారు.
పా సరేనా.
పెద్దది వస్తుంది అనుకున్నాను,
అక్కడ ఇంచులు తెలియదా తిక్కమొఖమా?
కానీ బాగానే ఎక్కడికి వెళ్తాయి కదా ఆడుకుంటా.
ఏం తెలియదు. ఇదిగో పెద్ద క్యారం బోర్డు ఆరు వందలు పెట్టుకున్నాను అని బో బోల్టా మాటలు చెప్తాను పిల్లలకి. అటు చూస్తే చిన్నది అది.
అప్పుడులాగా వస్తుంది అనుకున్నాను నేను కూడా, ఇంత చిన్నది వస్తుంది అనుకోలేదు నేను. చూద్దామా లోపల ఎట్టుందో.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అండి ఇంటికాడ అసలు ఉండరు. ఈ క్యారం బోర్డు వచ్చి ఆ పక్క ఏరే పిల్లల దగ్గర ఉందన్నమాట. వాళ్ళ దగ్గర
అది అసలు బాగాలేదు కానీ అందరు దాంతోనే ఆడుతుంటారు. ఇంకోటి తెలుసు నీకు, రాత్రి తెలుసు నాకు ఆ విషయం. ప్రణవ్ కోసం అందరూ పోటీ పడతారంట, మాకు బుద్ధి మాకు బుద్ధి అంటారంట.
ప్రణవ్ ఆయన ఆట
ఎందుకు? ఆ ప్రణవ్ కోసం బాగా ఆడతాడంట క్యారమ్ బోర్డ్.
ప్రణవ్ అంటే ప్రణవ్ చిన్నోడి కోసం కొనిచ్చామండి దీన్ని.
ఇద్దరు చిన్న
పెద్దోడే పెద్దోడు చదువు మీద ఎక్కువ చూపిస్తాడు శ్రద్ధ, చిన్నోడే ఆడ ఆట ఉండదు
ఇలాంటి ఆటల మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు జానుకి. చిన్నోడు ఆటల మీద కానీ ఇంట్రెస్ట్ ఉంటాడు, చదువు మీద కానీ ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు.
ఇంట్రెస్ట్, యాక్టివ్. వాడి కోసం పెద్దది పెద్దది బుక్ చేయి కృప అంటే దీన్ని చేసింది చూడండి.
పిల్లలు కోరుకుంది
నేనే మేలు కృప. ఇదిగో అప్పుడు నేను బుక్ చేసింది పాడు పాడైపోయింది గుడ్స్ ఇంట్లో ఉండటం వల్ల.
పాడైపోయింది.
అది పెద్దది, సేమ్ రేట్ ఇది అది ఒకే రేటు
ఈ ఇంట్లోనే తలుపుగా పెట్టున్నామా, దాని మీద ఇంకోటి పడిపోయింది వస్తువు, బొక్కలు పడిపోయింది. మా పిల్ల ఈ ప్రణవు రోజు అంటనే పోయాడు, ఈ రోజు వస్తుంది మా క్యారమ్ బోర్డు అంట పోయిన సాయంత్రం.
అన్నాడా?
ఇంక నుంచి నేను ఆ పక్కకి వెళ్ళను మా, నేను ఇక్కడే ఆడుకుంటానా.
కానీ ఇక్కడ ఆడితే వాడికి అంత కిక్ ఉంటుందా?
ఎందుకు ఉంటుందా, ఉన్న పిల్లకాయలు
వాళ్ళకి ఆ ఫ్యాన్స్ ఉండాలి కదా వాడికి. పెద్దోళ్ళు అందులో పక్క, చిన్నోళ్ళు కూడా కాదు, పెళ్ళైన వాళ్ళు పెళ్ళైన వాళ్ళతో పోటీ పడి ఆడతాడు మా చిన్నబాబు.
పెద్దవాళ్ళతో ఆడతాడంట. మాకు పంపిండి ప్రణవ్, మాకు ప్రణవ్ నా బుద్ధి అని అని పోటీ పడుతుంటారంట.
<laughs>
రాత్రి తెలిసింది నాకు. ఒరే
వాళ్ళ అత్తమ్మ ఉంటుంది.
అత్తళ్ళే
ఆహా చిన్నది కృప,
అందుకని ఇంకా వాళ్ళ కోసమే చేసిచ్చా. ఇంతే అక్కడ కూడా ఆడుకునేది వాళ్ళు.
చిన్నది అయిపోయినా కానీ గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా.
గట్టిదే. ఓపెన్ చేద్దాం. ప్రణవ్ ఉంటే భలే ఉండేది. ఇప్పుడు ఆయన చేతులతోనే ఓపెన్ చేయించుంటే ఆ ఫీలింగ్ వేరేగా. కానీ చూసుకోవద్దు వస్తువు మనం. పౌడర్ ఇచ్చిన దీనికి.
బాగుందా?
చిన్నదే.
ఏం రంగులేసి పంపించినట్టున్నారా? తిప్ప. ఏం కృప వాపసు పెడతానంటివి, మళ్ళీ ఏం ఎట్ట చేసేవా?
వాపస్ అంటే మళ్ళీ ఎందుకులే పిల్లల కోసం తెచ్చేస్తే వాళ్ళు ఆడుకోవడానికే కదా.
చిన్నబాబు ఈరోజు వస్తుందని అన్నాడు కదా.
చూడంత సంతోషంగా మళ్ళీ రాలేదు అని చెప్పామనుకో నిరాశ పడిపోతాడు. సరే మంచిది తెచ్చిద్దాంలే, బాగాలేదు,
ఇదైతే ప్రోడక్ట్ అయితే బాగలేదండి, ఇది బాగలేదు,
జాగ్రత్తగా వాడుకోవాలి. ఇంకోటి మా ఇంకోటి స్పెషల్ ఏం తెలుసు, అసలు మైనసే పడదు చూడైతే.
జాగ్రత్తగా వాడుకోవాలి. <laughs> ఇదే అయ్యా.
అది బలవంతంగా దోసినా కూడా మాడట్లా. ఇదో ఇది కానీ అంతే.
కానీ ఇప్పుడు కృప ఇప్పుడు కృప నేను ఒక ఆట ఆడతాం.
ఆఫర్ ఆఫర్ అనమాట అది. ఆఫర్ మైనస్ దాని ఆఫర్. అయ్యి
అన్నీ నీ సాయిలో వచ్చే చూడు,
నా సాయిల్ రాగుద్దు దేవుడా. అయ్యో మొత్తం గుంటగా అయిపోయినాక అది వంగిపోయింది, కింద పెట్టాడు మొత్తం కొట్టేసాడు మా ఆయన. అసలు నాకు ఏడ పెట్టి కొట్టాలో కూడా తెలియట్లే. అయ్ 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 అది పడిపోయింది.
అన్నీ నీ సాయిలో వస్తలే కృప,
అయ్యో రెండు పడ్డాయి. పిల్లకాయలు సరిపోతే పెద్ద ఓలే ఆడేస్తారు మొత్తం. చూద్దాం. కానీ అబ్బ మా ఆయనకి చూడు మొత్తం దోసేస్తున్నాడు, ఒక్కటి కూడా కదా.
అన్నీ నా వైపే వాళ్ళు.
ఇంకెందుక గమ్ముగా ఉండాలి ఇంక నేను పక్కన.
పగులు కొట్టుకుందాం. మైనసా?
మైనస్ రాదులే. అయ్యా రెడ్డు కూడా పడిపోయింది.
రెడ్డి పడిపోయింది.
నాకు ఈ ఆట నచ్చలే,
రెడ్డి పడిపోయింది.
నాకు ఈ ఆట నచ్చలే. దూచు మళ్ళీ ఫస్ట్ నుంచి ఆడాలి. అవన్నీ కాయలన్నీ పక్కకు వచ్చేస్తున్నాయా, అది మోసం ఇదే. నువ్వు కూడా కూర్చున్నారా మంచం మీద? గుంట గుండలేక నా పక్కకు పొరిగిపోయినట్టుందా మంచం.
అసలు ఇది నిలబడట్లే చూడు.
చూడు అసలు అది నీ పక్క నిలబడట్లే కాయ.
ఆగో మైనస్.
అయ్యో ఇది తీసేసుకుంటున్నా పడవ మొత్తం రెడ్డి కొట్టేస్తుంది కదా నువ్వేనా?
ఉయమ్మని దోశ నువ్వు ఒకసారి ఒక్కసారి ఐదు కాయలు.
ఆ పక్క రెండు, ఈ పక్క రెండు, ఈ పక్క ఒకటి, ఆ పక్క ఈ పక్క ఏదో ఒకటి.
ఓయా అమ్మా మైనస్ పెట్టి నువ్వు బాగా టచ్ చేసావు కానీ
అది కాదులే కానీ చూసుకోలే చూసుకోలేదు. కానీ నేను ఉండనంట.
ఆఫ్ రెడ్డా?
పడకూడదు, పడలేదు.
ఫోన్ పెట్టుకుని కొట్టలేకపోతున్నా.
అన్నీ పక్కన పెట్టేస్తున్నా కదిలే సైన్ బాగా. అదిగో ఒక్కటొక్కటి కూడా కాదు, డబుల్ డబుల్ పడుతున్నాయి పడితే. ప్రణవ్ అయితే ప్రణవ్ మొత్తం ప్రణవే ఆడేస్తాడు ఈ ఆట అంతా. అబ్బా
ఇక్కడ పడింది వచ్చి.
మోసం, ఈ ఆట నచ్చలే నాకు తూచు. అదిగో ఇంకేముందా?
ఇంకా ఒకటే ఉంది ఫ్రెండ్స్. అజ్జుడు అట్టేసింది. అయ్యా
ఇంకా ఆఫరు, ఇంకా ఆఫరు.
అజ్జుడు అట్టు వెళ్ళిపోతుంది.
అది ఇంకా కాయలన్నీ పక్కకు వచ్చి ఇంక నే ఆట ఏముంది, సమంగా ఉంటాయి కదా.
చూడు,
అదే నువ్వు ఇక్కడ కూర్చుంటే ఏంది అదే ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టుకో.
నేను ఫోన్లో చూసి కొడుతున్నా ప్రభా, ఫుల్ రెడ్
ఇప్పుడు ఇప్పుడు నాకు కాయది నేనుగా చెప్పు కొట్టించిందే,
అంతలా. ఇప్పుడు చూడు ఎవరెవరు ఎన్ని కొట్టారు లెక్కై. హలో ఇవ్వండి మేడం గారు, అంతలా అది లెక్కై.
నేనే కొట్టించింది మోసం. పది ఇరవై ముప్పై నలభై యాభై ఐదు రూపాయలు.
పది
రెడ్డి పెట్టాయో
ఇరవై ఉండు ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై ఉండు తొంభై
అట్టు పెట్టకూడదు, అట్టు పెట్టకూడదు.
వంద ఉండా నూట పది. ఇదెంత? యాభై ఇరవై ఐదు. ఇది ఇరవై ఐదే కదా.
ఇరవై ఐదు అది.
ఇప్పుడు ఎంత మొత్తం? నూట నలభై ఐదు.
అవి ఇప్పుడు నేను ఎంత కొట్టానా?
అంతసేపు మనం ఆడలేం, చెరువులో పోవాలి, టైం అయింది. దీనికోసం ఇంటికాడ ఉన్నాం ఇప్పుడు దాకా.
సరే
సాయంత్రం నువ్వు నీ చిన్న కొడుకు ఇద్దరు కలిసి ఆడుకుందరులే.
నేను ఆడనులే, పనుల్లో మనకే పనులు అసలు పిల్లలకే కదా ఇదే.
పదంప చెరువుకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా పిల్లల కోసం తెచ్చాము. ఇది ప్రోడక్ట్ అయితే బాగలేదు, చీ తీ చెప్తా.
ఇంకా
మీరు ఆర్డర్ ఇలాంటివి కొనేటప్పుడు కొంచెం చూసుకొని కొనండి. నేనైతే మంచిగానే ఆర్డర్ పెట్టిండేవాడినండి, కాకుంటే ఇది పెట్టింది ఆమె, మా మేడం గారు.
తెలియదు
ఆమె ఏది పెడితే అది పెట్టేసింది. ఇది చూస్తే ఇది ఇదంతా ప్రోడక్ట్.
అయ్యా ఫోన్లో అవన్నీ చూపిస్తారా?
అవునమ్మా, చూసుకో. మన కింద వాళ్ళు రి రివ్యూ ఇచ్చి ఉంటారు కదా, అవన్నీ చూసుకోవాలన్నమాట.
బాగా వచ్చినట్టున్నది ఏమో.
అంతా ఏంది గమ్ము తెచ్చి అతికించుకుంటారులేండి. మళ్ళీ అక్కడ పెడితే మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు. మా చిన్నోడు బాగా ఆడతాడు గేమ్, మైండ్తో బాగా ఆలోచించి ఆడతాడు.
పోటీ పెడుతుండ్రంట నాకు బుద్ధి బుద్ధి అని ప్రణవని.
యా బా, చెరువులోకి వెళ్దాం బా.
పదంపా.